నర్సీపట్నంలోని మదర్ నర్సింగ్ సంస్థల ఆధ్వర్యంలో ఇరవై రెండవ బ్యాచ్ మదర్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ మరియు ఏడవ బ్యాచ్ మదర్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ విద్యార్థుల జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కళాశాల ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ గౌరవ speaker Chintakayala Ayyanna Patrudu, mother educational society chairperson Chintakayala Padmavathi, అధ్యక్షుడు డాక్టర్ ఎం దలయ్య నాయుడు హాజరయ్యారు. మొదటి సంవత్సరం బీఎస్సీ వర్కింగ్ విద్యార్థులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేపించారు. అనంతరం కౌన్సిలర్ పద్మావతి, డాక్టర్ ఇందిరా దేవి విద్యార్థులకు నర్సింగ్ టోపీలను ధరింపజేసి నర్సింగ్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ నర్సీపట్నాన్ని విద్యా హబ్ గా అభివృద్ధి చేయడం లక్ష్యంగా డిగ్రీ, పాలిటెక్నిక్, ఐటీఐ మరియు నర్సింగ్ కళాశాలలు ఏర్పాటు చేయబడ్డాయి. ల్యాంప్ లైట్నింగ్ సెరమనీ ఒక నర్సింగ్ విద్యార్థిని జీవితంలో పవిత్రమైన ప్రారంభం. దీపం వెలిగించడం అంటే మానవ సేవ అనే మార్గంలో వెలుగు పంచడం. నర్సింగ్ వృత్తి కేవలం ఉద్యోగం కాదు, అది త్యాగ మార్గం, ఆత్మ సంతృప్తికి దారితీసే పయనమని అన్నారు.
This assembly to pass my life in purity and to practice my profession faithfully.
Doctor గారు అన్ని విషయాలు చెప్పారు. ఈవేళ నర్సింగ్ కాలేజ్ పెట్టడానికి ముఖ్య కారణం నా మొదటి నుంచి ఎడ్యుకేషన్ ఇంట్రెస్ట్. నాకు ఎందుకు ఇంట్రెస్ట్ అని అడగొచ్చు మీరు. నేను ఇంటర్మీడియట్ పూర్తి అయిన తర్వాత ఇక్కడ డిగ్రీ కాలేజ్ లేదు. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు నాకు. ఇక్కడ డిగ్రీ కాలేజీ లేదు, చదువుకోవాలని కోరుకుంది. అప్పుడు నేను కాకినాడ పిఆర్ కాలేజీకి వెళ్ళి చదువుకున్నా. తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావు కలిసినప్పుడు నీకేం కావాలి అడుగంటే, అప్పుడు యంగెస్ట్ ఎమ్మెల్యే నేను ఆ రోజుల్లో. నన్ను పిలిపించి నీకేం కావాలంటే నాకు డిగ్రీ కాలేజ్ ఇవ్వన్నాను. అప్పటి నుంచి నా కోరిక ఏంటంటే నర్సీపట్నాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలని ఒక దశకి వచ్చాను. ఏమున్నా లేకపోయినా ముందు ఎడ్యుకేషన్ అవసరం. అంటే డిగ్రీ కాలేజీతో పాటు అన్ని కాలేజీలు, polytechnic college, I T I college, nursing college, అలాగే అన్ని కాలేజీలు, బిఈడి కాలేజీలు ఇవన్నీ కూడా తీసుకొచ్చాం. ఇవాళ నర్సీపట్నం వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే చదువుకునే అవకాశం కల్పించాం.